నమస్కారం, new prajasakthi news channel కి స్వాగతం. శ్రీశైల దేవస్థానం వైద్యశాలకు అంబులెన్స్ విరాళంగా అందజేసిన కామినేని హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ శశిధర్. నంద్యాల జిల్లా శ్రీశైల దేవస్థానం శ్రీశైలం వైద్యశాలకు అంబులెన్స్ విరాళంగా అందజేశారు. అత్యధిక వైద్య పరికరాలతో కూడిన ఈ అంబులెన్స్ విలువ 50 లక్షల రూపాయలు దాతలు తెలియజేశారు. ఈ అంబులెన్స్ కామినేని ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ శశిధర్ అందించారు. ఈ సమర్పణ కార్యక్రమం సందర్భంగా మండపం వద్ద ఆలయ సాంప్రదాయాన్ని అనుసరించి అంబులెన్స్ వాహన పూజ నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణ అధికారి డి పెద్దిరాజు, ఆలయ సహాయ కార్యనిర్వహణ అధికారి ఎం హరిదాసు, ప్రజా సంబంధాల అధికారి టి శ్రీనివాసరావు, సహాయ ప్రజా సంబంధాల అధికారి ఎస్ శివారెడ్డి పాల్గొన్నారు. అదేవిధంగా కామినేని వైద్యశాలల సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఈ అంబులెన్స్ ventilator, monitor, defibrillator, syringe pump సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. ఈ సందర్భంగా కార్యనిర్వహణ అధికారి వారు మాట్లాడుతూ, దేవస్థానం వైద్యశాల ద్వారా స్థానికులకు మరియు ఆ యాత్రికులకు మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. దేవస్థానం వైద్యశాలలో అత్యవసర సేవలు అందించి అవసరం మేరకు మెరుగైన సేవల కోసం రోగులను ఇతర ప్రాంతాలు తరలించేందుకు అత్యధిక వైద్య సదుపాయాలతో కూడిన ఈ అంబులెన్స్ ఎంతగానో దోహదపడుతుందన్నారు. వైద్య సేవలు అందించడం కోసం దేవస్థానం ప్రాణదాన ట్రస్టును కూడా నిర్వహిస్తుందన్నారు. దాతలు సహకారం, విరాళం వైద్యశాలకు విరాళాలను అందజేయాలన్నారు. వైద్య పరికరాలను, ఔషధాలను దాతలు విరాళంగా అందజేయవచ్చునని అన్నారు. ఇంకా వారు మాట్లాడుతూ 30 పడకల వైద్యశాల నిర్మాణం కోసం దేవస్థానం చేపట్టిందన్నారు. ఈ సందర్భంగా కార్యనిర్వహణ అధికారి వారు కామినేని ఆసుపత్రి వారికి ధన్యవాదాలు తెలియజేశారు. స్వామి అమ్మవార్ల ప్రసాదాలను, స్వామివార్ల అమ్మవార్ల చిత్రపటాన్ని అందజేశారు.